ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు, సుప్రీంను ఆశ్రయించిన తెలంగాణ ప్రభుత్వం. మన తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు ఒక నోటిఫికేషన్, అంటే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో శాశ్వతంగా నివాసం ఉంటున్న స్థానికులందరికీ ఇప్పుడు చేపడుతున్నటువంటి మెడికల్, డెంటల్ కళాశాలల్లో అడ్మిషన్లకు సంబంధించి అందరికీ అవకాశం ఇవ్వాలనేది హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఈ తీర్పుపై రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దానికి సంబంధించిన వివరాలు ఇవి. వివరాలు చూస్తే వైద్య కళాశాలల ప్రవేశాల్లో స్థానికత వివాదంపై హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తెలంగాణలోని మెడికల్, డెంటల్ కళాశాలలో చేపట్టనున్న ప్రవేశాల్లో ఈ రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు అవకాశం కల్పించాల్సిందేనని ఇటీవల హైకోర్టు స్పష్టం చేసింది. మెడికల్ అడ్మిషన్ల నిబంధనను జీవో ముప్పై మూడు ద్వారా చేసిన సవరణలు రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న వారంతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్థానికత కోటా కింద ప్రవేశాలు పొందే అవకాశం ఉందని పేర్కొంది. ఈ కారణంగానే ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ జీవోను రద్దు చేయడం లేదని తన ముప్పై ఒకటి పేజీల తీర్పులో పేర్కొంది. అయితే విద్యార్థుల స్థానికతను నిర్ధారించడానికి ఎలాంటి మార్గదర్శకాలు లేవని, వాటిని రూపొందించే అవకాశాన్ని ప్రభుత్వం ప్రభుత్వానికి ఇస్తున్నామని తెలిపింది. తెలంగాణలో చదువుకోలేదన్న కారణంతో ఎంబీబీఎస్, బీడీఎస్ అడ్మిషన్లు నిరాకరించరాదని ఆదేశాల్లో పేర్కొంది హైకోర్టు. తాజాగా హైకోర్టు తీర్పుపై ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసును వెంటనే విచారణకు స్వీకరించాలని ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం వద్ద తెలంగాణ తరపు న్యాయవాది మెన్షన్ న్యాయవాది మెన్షన్ చేశారు. త్వరగా విచారణకు తీసుకుంటామని సిజేఐ ధర్మాసనం తెలిపింది. మొత్తానికి హైకోర్టులో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి రెండు మూడు రోజులలో పూర్తిగా డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాతనే నీటికి సంబంధించిన కౌన్సిలింగ్ జరిగే అవకాశం అయితే ఉంది.